ఏఐవైఎఫ్ 17వ జాతీయ మహాసభల లోగో ఆవిష్కరించిన ఏఐవైఎఫ్ నాయకులు. సమగ్ర యువజన విధానం అమలు కాకపోవడంతో రోజురోజుకు దేశంలో నిరుద్యోగం పెరుగుతుంది అని, దీన్ని వెంటనే నిర్మూలన చేయాలి అని ఏఐవైఎఫ్ రాష్ట్ర అధ్యక్షులు మొజ్జాడ యుగంధర్, జిల్లా అధ్యక్ష కార్యదర్శులు బొత్స సంతోష్, కొన్న శ్రీనివాసరావు డిమాండ్ చేశారు. శుక్రవారం నరసన్నపేట పట్టణంలో ఏఐవైఎఫ్ 17వ జాతీయ మహాసభల లోగో ఆవిష్కరించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ప్రతి ఏడాది 2 కోట్ల ఉద్యోగాల భర్తీ అమలు కాకపోవడంతో వలన దేశంలో నిరుద్యోగం పెరుగుతూ వస్తుంది అని, మత రాజకీయాలకు తప్ప దేశంలో యువతకు ఉపాధి, ఉద్యోగ అవకాశాల కల్పనపై కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఆలోచించడం లేదని విమర్శించారు. ఈ కార్యక్రమంలో ఏఐవైఎఫ్ నాయకులు అరవింద్, వసంత్, వాసు, క్రాంతి తదితరులు పాల్గొన్నారు.
నా పేరు ఎం యుగంధర్, ఏఐవైఎఫ్ రాష్ట్ర అధ్యక్షులు. ఈరోజు నర్సన్నపేట నియోజకవర్గంలో ప్రెస్ మీట్ ముఖ్య ఉద్దేశం ఏంటంటే, 17వ జాతీయ మహాసభలు, ఏఐవైఎఫ్ 17వ జాతీయ మహాసభలు తిరుపతి నగరంలో మే 15 నుంచి 18వ తేదీ వరకు 4 రోజుల పాటు మహాసభలు నిర్వహించడం జరుగుతుంది. ఆల్ ఇండియా మహాసభలో 29 రాష్ట్రాల నుంచి 3 కేంద్రపాలిత ప్రాంతాల నుంచి పూర్తి స్థాయిలో ప్రతినిధులు పాల్గొని మహాసభల్లో చర్చించి నూతన నాయకత్వం ఎన్నుకొని భవిష్యత్తు ఉద్యమాలకి తీర్చిదిద్దడానికి మహాసభలు ఉపయోగపడతాయి. మొట్టమొదటిసారి ఆంధ్రప్రదేశ్లో రాష్ట్ర విభజన తర్వాత మొట్టమొదటిసారి మహాసభ నిర్వహించడం జరుగుతుంది తిరుపతి నగరంలో. పెద్ద ఎత్తున 15వ తేదీన వేలాది మంది యువకులతో ర్యాలీ, బహిరంగ సభ నిర్వహించుకోవడం, జాతీయ నాయకులు, అంతర్జాతీయ నాయకులు, అలాగే ఎంపీలు, కేంద్ర మంత్రులు ఇలాంటి కూడా హాజరవడానికి ఈ మహాసభలో ముఖ్య ఉద్దేశం. దీని ఉద్దేశం ఏంటంటే, ఈరోజు దేశంలో నరేంద్ర మోడీ అధికారంలోకి వచ్చి 14 సంవత్సరాలు అవుతున్నా ఇప్పటి వరకు కేంద్రంలో ప్రతి ఏటా 2 కోట్ల ఉద్యోగాలు ఇస్తామని చెప్పి నరేంద్ర మోడీ ఇప్పటి వరకు ఉద్యోగాలు ఇచ్చే పరిస్థితి లేదు కూడా కదా. ఉన్న ఉద్యోగాలు తీసి ప్రైవేటీకరణ సంస్థలు బిఎస్ఎన్ఎల్ కానీ, ఈ రైల్వే కానీ, ఇలాంటి సంస్థలన్నీ అదానీ అంబానీలకి అప్పచెప్పి ఈరోజు నరేంద్ర మోడీ ప్రైవేట్ సంస్థలకి, కార్పొరేట్ సంస్థ, గవర్నమెంట్ ప్రభుత్వ ఆస్తులన్నీ కార్పొరేట్ ప్రైవేట్ సంస్థలకి అప్పగించి పూర్తి స్థాయిలో ప్రభుత్వ రంగాన్ని నిర్వీర్యం చేస్తూ నరేంద్ర మోడీ ఈరోజు దేశంలో పరిపాలన చేస్తున్నారు. ఆ విధానాలపైన రేపు పొద్దున్న భవిష్యత్తు యువత ఎలా ఎదుర్కోవాలి, దేశంలో బీజేపీ గవర్నమెంట్ని ఎలా ఓడించాలి, ఎన్డీఏ గవర్నమెంట్ అని చెప్పి ఈ సుదీర్ఘంగా ఈ 4 రోజుల పాటు చర్చ నిర్వహిస్తారు. అలాగే మన రాష్ట్రంలోకి వచ్చేసరికి నారా చంద్రబాబు నాయుడు ఎన్నికల ముందు చాలా హామీలు ఇచ్చారు. నిరుద్యోగ భృతి ఇస్తాం, యువతకి ఓ ఉద్యోగ అవకాశాలు కల్పిస్తాము, ప్రత్యేకంగా పరోక్షంగా 20 లక్షల ఉద్యోగాలు.
జయప్రదం చేయండి ఏఐవైఎఫ్ జాతీయ మహాసభలను.
జయప్రదం చేయండి, జయప్రదం చేయండి,
జయప్రదం చేయండి తిరుపతిలో జరిగే ఏఐవైఎఫ్ జాతీయ మహాసభలను.
జయప్రదం చేయండి, జయప్రదం చేయండి,
జయప్రదం చేయండి మే 15 నుంచి 18 వరకు తిరుపతిలో జరిగే జాతీయ మహాసభలను.
జయప్రదం చేయండి, జయప్రదం చేయండి.
17వ జాతీయ మహాసభలు జయప్రదం చేయండి, తిరుపతి నగరంలో మే 15 నుంచి 18 వరకు జరిగే జాతీయ మహాసభ జయప్రదం చేయండి.
చేయండి, చేయండి. చేయండి, చేయండి.
ఏఐవైఎఫ్ జాతీయ మహాసభ జయప్రదం చేయండి.
చేయండి, చేయండి.
ఏఐవైఎఫ్ 17వ జాతీయ మహాసభలు జయప్రదం చేయండి.
చేయండి, చేయండి.
ఎందుకంటే ఒక ప్రధాన బాధ్యతలు ఉప ముఖ్యమంత్రిగా ఉన్నారు కాబట్టి ఎన్డీఏ గవర్నమెంట్ లో పవన్ కళ్యాణ్ గారు తక్షణమే ఎన్డీఏ గవర్నమెంట్ లో దెబ్బలాడి వాలంటరీ వ్యవస్థని కొనసాగించే విధంగా వారికి 10,000 నిరుద్యోగ భృతి పూర్తి స్థాయిలో చెల్లించాలని చెప్పి రాష్ట్ర ప్రభుత్వాన్ని మేము డిమాండ్ చేస్తున్నాం. అందులో భాగంగానే కూడా ఇక ఏపీ ఎవరేజ్ బెవరేజ్ కంపెనీలో పనిచేస్తున్న 15,000 మంది ఎంప్లాయీస్ ఈరోజు ఉపాధి లేక నడి రోడ్డు పైన పెళ్ళాం పిల్లలతో జీవిస్తున్నారు. వాళ్ళని కూడా ఈ 8 నెలల బకాయిలు చెల్లించి తక్షణమే ప్రైవేట్ సంస్థల్లో ఎక్కడో దగ్గర అవుట్ సోర్సింగ్ పద్ధతిలో కూడా వాళ్ళని కూడా ఉద్యోగ భద్రత కల్పించాలని చెప్పి రాష్ట్ర ప్రభుత్వాన్ని మేము డిమాండ్ చేస్తున్నాం.
ఏఐవైఎఫ్ శ్రీకాకుళం జిల్లా సమితి ఆధ్వర్యంలో ఈరోజు నర్సన్నపేట పట్టణంలో ఏఐవైఎఫ్ 17వ జాతీయ మహాసభల లోగో ఆవిష్కరణ కార్యక్రమం నిర్వహించడం జరిగింది. మే 15 నుంచి 18వ తేదీ వరకు తిరుపతి మహానగరంలో ఏఐవైఎఫ్ జాతీయ మహాసభలు నిర్వహించబోతూ ఉన్నాం. 15వ తేదీన వేలాది మంది యువకులతో భారీ ర్యాలీ నిర్వహించిన తర్వాత 16, 17, 18 తేదీల్లో ప్రతినిధుల సభ జరుగుతూ ఉంది. ఈ యొక్క ప్రతినిధుల సభకు అలాగే బహిరంగ సభకు అనేక రాష్ట్రాల నుంచి, దేశ నలుమూలల నుంచి యువత పాల్గొంటూ ఉన్నారు. మరి దాని అఖిల భారత యువజన సమైక్య జాతీయ మహాసభ యొక్క ముఖ్య ఉద్దేశం ఏమిటంటే, ఆనాడు కేంద్రంలో ఉన్న నరేంద్ర మోడీ భారతదేశంలో పెద్ద ఎత్తున యువకులు ఉన్నారు, యువకులకు ఉపాధి అవకాశాలు కల్పించే బాధ్యత నాదని చెప్పారు. అదేవిధంగా ఈరోజు కూటమి ప్రభుత్వంగా ఏర్పడిన టీడీపీ, జనసేన, బీజేపీ పార్టీలు, మరి కూటమి ప్రభుత్వంలో ఉన్న ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఏం చెప్పారంటే, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో యువకులు ఎక్కువ మంది ఉన్నారు, ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో నిరుద్యోగులు ఉన్నారు, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉన్న నిరుద్యోగులు యువకులందరూ కూడా వలసపోతూ ఉన్నారు. ఆ వలసల నివారణ నేను చేపట్టి అనేక మందికి ఉద్యోగ భద్రత, ఉపాధి అవకాశాలు కల్పిస్తామని చెప్పారు. ఇంతవరకు కూడా ఒక ఉద్యోగం తీసే పరిస్థితి లేదు, ఎలాంటి యువకులను కాపాడే పరిస్థితి లేదు, యువకుల యొక్క హక్కులను కాలరాస్తూ ఉన్నారు. ఆ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఆయన మాయల ఫకీరుగా ఉన్నాడు. ఆయన మాయలో ఈ ఉప ముఖ్యమంత్రి, మిగతా మంత్రులు, మిగతా ఎమ్మెల్యేలు ఉన్నారు తప్ప రాష్ట్రంలో జరుగుతున్న యువకు